Hey everyone, welcome back to my channel. Nenu me bagii. So నేను బ్రెడ్తో ఒకటి చేయబోతున్నాను, అదేంటో మీరే చూసేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయే డబుల్ కా మీఠా. సో టేస్ట్ అయితే మామూలుగా లేదు. నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. సో చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంతలా ట్రై చేస్తానని చెప్పి నేను అనుకోలేదు. సో సూపర్, మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా చేయాలంటే ప్రాసెస్కి వెళ్ళిపోదాం, చలో. సో 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను నేనైతే. దాన్ని 4 ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని స్లైసెస్లా కట్ చేసుకుని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది ఎండలో అయినా ఫ్రిడ్జ్లో అయినా 1-2 అవర్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ స్లైసెస్కి ఆయిల్ అనేది అబ్జర్వ్ అవ్వదు కాబట్టి. సో అలా చేసుకోవాలి అంట. సో మీరు కూడా చేయండి అలాగే. సో ఇది అందరు చేసే ప్రాసెసే, నేను కొత్త కాబట్టి చెప్తున్నాను మీకు కూడా. సో అలాగే ఇంకా ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి, ఎందుకంటే మనం స్లైసెస్ డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే దగ్గర ఫ్రై చేసుకోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆల్రెడీ ఇంకా స్లైసెస్ వేసేసుకున్నా నేను ఆయిల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా నేను ఫ్రై చేసుకున్నా, దాన్ని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నా. So ready. ఇంకో ప్యాన్ తీసుకొని మనం ఒక cup sugar, half cup water తీసుకున్నాను. రెండు మిక్స్ చేసుకోవాలి. అది పాకంలా ఏమీ అవసరం లేదు, నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. షుగర్ కరిగేంత వరకు ఒక 2 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. అలా మనకి స్మెల్ కోసం ఇలాచీ తీసుకున్నాను 1/4 కప్. మిక్స్ అయిన తర్వాత 1 కప్ మిల్క్ తీసుకున్నాను. నేను కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోద్ది, లైట్గా బాయిల్ అవుతూ ఉంటుంది. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్, నేనైతే తీసుకున్న ఫుడ్ కలరు నా దగ్గర ఉన్న కలర్, అది మీ ఇష్టం. ఇంకా హాఫ్ కప్ వచ్చేసి నేను కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ కూడా తీసుకోవాలి, యాక్చువల్గా నేను వీడియో తీయలేదు, సారీ. రెండు తీసుకున్నాను. కొంచెం బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఈ స్లైసెస్ అనేవి దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు, ఇది అబ్జర్వ్ అయ్యిద్ది కొంచెం సేపటికి.
ఇదంతా 1 స్పూన్ గీ తీసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేస్తే స్మాష్ అయిపోతుంది, అందుకే నార్మల్గా మిక్స్ చేయాలి. సో రెడీ. నేను చేసే డబుల్ కా మీఠా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చేసి చాలా సూపర్గా ఉంటుంది.